Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. మేమైతే ఈరోజు కోటి దీపోత్సవానికి వెళ్ళాము. Karthika masam లో ఈ Ntr స్టేడియంలో చేస్తారు koti deepstavam. ప్రతి ఇయర్ చేస్తారు. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి 6 to 10 o'clock. చాలా ఘనంగా చేస్తారు. చూడండి ఎంతమంది ఫుల్ క్రౌడ్ అయితే వచ్చారు. చాలా ఘనంగా చేశారు. ఇక్కడ శివలింగం. నాకైతే ఇక్కడికి వచ్చినాక చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక్కడికి వచ్చి కూర్చున్నాకనైతే పాజిటివ్ వైబ్స్ అన్నీ వచ్చాయి నాకైతే. ఆ సెటప్స్, ఆ దేవుణ్ణి చూస్తే, ఆ క్రౌడ్ చాలా చాలా బాగుంది. అందరైతే ప్రతి ఒక్కరైతే హైదరాబాద్లో ఉన్నవారు కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఇక్కడనైతే 1 to 13th వరకు నవంబర్లో చేస్తారు. చాలా బాగుంది. లైటింగ్స్ అన్ని దేవుళ్ళు, ప్రతి ఒక్క అమ్మవారు, అన్ని విగ్రహాలు అయితే ఇక్కడ కనబడతాయి. చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో.
దృష్టి ఈతి బాధ, దరిద్ర బాధ, రోగ బాధ, శత్రుబాధ, రుణబాధ, ప్రమాద బాధ, ప్రయాణ బాధ, నివారణ ద్వారా ఆయుష్యాభి వృద్ధ్యర్థం
శత్రుబాధ, రుణబాధ, ప్రమాద బాధ, ప్రయాణ బాధ నివారణ ద్వారా ఆయుష్యాభి వృద్ధ్యర్థం.
ఇక్కడనైతే ప్రతి ఒక్క దేవుడు, అమ్మవారు అన్నీ ఉన్నాయి. అన్నీ ఇక్కడికి వస్తే అన్నిటినీ దర్శనం చేసుకోవచ్చు. వినాయకుడు, శివుడు, పార్వతి చాలా చాలా బాగున్నాయి. చాలా చాలా డిఫరెంట్గా చేశారు. ఇక్కడ రంగోలీస్ వేశారు, ఫ్లవర్స్తో ఫ్లవర్స్ వేశారు. ఇంకా చాలా బాగున్నాయి. ఇక్కడ గోమాతలు, ఇక్కడ అలా కూడా దర్శించుకోవచ్చు, అలా కూడా చేశారు. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు కూడా అరేంజ్ చేసి పెట్టారు. అవి కూడా బాగున్నాయి. చూడండి ఎంత మంచిగా డెకరేషన్ చేసి పెట్టారో. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. వీటిని చూస్తా అంటే అక్కడనే ఉండాలనిపించింది, అంత ఫీల్ వచ్చింది. మొత్తం డివోషనల్ మూడ్ అదైతే బాగుంది. చూడండి శివుడు, చాలా బాగున్నాయి సెటప్స్, ఆ విగ్రహాలు. ప్రతి ఒక్క దేవుణ్ణి అయితే దర్శించుకోవచ్చు ఇక్కడికి వెళ్తే. క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు.
మాధవ గోవింద మాధవ గోవింద శ్రీధర కేశవ రాఘవ విష్ణు లక్ష్మీనాయక నమో భవతరణే రామ హరే కృష్ణ హరే.
చూడండి, ప్రతి ఒక్క దేవుణ్ణి అన్నిటినీ ఇక్కడ ఉన్నాయి. ఇవి 12 జ్యోతిర్లింగాలు. ఇవన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడికి వెళ్తే అన్నిటినీ దర్శించుకోవచ్చు. డెకరేషన్స్ అయితే మామూలుగా చేయలేదు, చాలా బాగా చేశారు. మంచి అరేంజ్మెంట్స్ చేశారు.
అది ఎంట్రన్స్ అన్నట్టు పడుతుంది.
చూడండి ఎంత బాగున్నాయో.
కొంచెం దాదాపు రాదు, కొంచెం నాలుగు అడుగులు ఇటు కాదు, అంతకే లైన్, అంతకే లైన్. కోటి దీపోత్సవం ఆ వినాయకుడి వరకు కవర్ చేసి ఇస్తారు.
చూడండి, నంది, శివుడు, వినాయకుడు ఇలా ఎన్ని ఎన్ని చేశారో చాలా బాగున్నాయి. ఇలా శాండ్తో ఉష్క మీద కూడా ఇలా శివుని వేశారు. చూడండి ఎంత బాగా సెటప్ చేశారో. ఇక్కడ అన్నిటినీ చేశారు. అన్ని పార్టిసిపెంట్స్ సాంగ్స్ అన్నీ ఉన్నాయి. ట్రెడిషనల్ ఇవి గెటప్స్ వేశారు, పిల్లలు గెటప్స్ కూడా వేశారు, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇక్కడికి వెళ్తేనైతే మంచిగా ఉంటుంది. మొత్తం డివోషనల్ మూడ్కి వెళ్ళొచ్చు, భక్తిలో మొత్తం మునిగవచ్చు. చాలా హ్యాపీగా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank for watching.